బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. BRS party Bharata Rashtra Samithi మరొకసారి పేరు మార్చుకోబోతుందా? దీనికి అవుననే సంకేతాలే కనిపిస్తున్నాయి. తెలంగాణ రాష్ట్ర సమితిగా ప్రస్థానాన్ని ప్రారంభించి తెలుగు రాష్ట్రంలో ఒక సంచలనంగా మారి చివరికి రాష్ట్ర విభజనకి కారణమైనటువంటి తెలంగాణ రాష్ట్ర సమితి ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో 10 ఏళ్ల పాటు రాష్ట్రానికి ముఖ్యమంత్రి పీఠాన్ని అలానే ప్రభుత్వాన్ని కూడా దక్కించుకున్నటువంటి టీఆర్ఎస్ పార్టీ అనూహ్యంగా 2023 ఎన్నికలకి ముందర పార్టీ పేరు మార్చడం, జాతీయ పార్టీగా అవతరించడం, ఇతర రాష్ట్రాల్లో విస్తరించేటువంటి ప్రణాళికలను ఏర్పాటు చేసుకోవడం, ఇవన్నీ చకచకా చేసినటువంటి పరిస్థితి. అలానే దేశవ్యాప్తంగా ఒక ప్రత్యామ్నాయ ఫ్రంట్ అనేటువంటి ప్రతిపాదన చేసినటువంటి బీఆర్ఎస్ అధినేత కె చంద్రశేఖరరావు ఏకంగా జాతీయ పార్టీతోనే సవాల్ విసిరినటువంటి పరిస్థితి. అయితే 2023 ఎన్నికల్లో తెలంగాణలో ఓడిపోవడం, ప్రభుత్వాన్ని కోల్పోవడంతో బీఆర్ఎస్ పార్టీ చరిత్ర ఇప్పుడు పునరావృతం అవుతుందా? మరొకసారి పేరు మార్చుకోవడానికి కావాల్సినటువంటి వ్యూహాన్ని సిద్ధం చేసుకుంటున్నా అంటే అవుననే సంకేతాలు వినిపిస్తుంది. భారత రాష్ట్ర సమితికి సంబంధించినటువంటి కొన్ని అంశాల్లో ఇప్పుడు కొన్ని కీలక పరిణామాలు జరుగుతున్నటువంటి పరిస్థితి. జాతీయ సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్నాయి. 2024 ఎన్నికలకు సంబంధించి అతి త్వరలోనే నోటిఫికేషన్ రాబోతుంది 2024 ఎన్నికలకు సంబంధించి. అయితే ఇప్పటికే పార్టీని విస్తరించేటువంటి క్రమంలో బీఆర్ఎస్ పార్టీ మహారాష్ట్రలో కూడా తమ శాఖని ప్రారంభించినటువంటి పరిస్థితి ఉంది. అలానే ఆంధ్రప్రదేశ్లో కూడా శాఖను ప్రారంభించినటువంటి పరిస్థితి ఉంది. ఏపీలో శాఖ పరిస్థితి కొంత అయోమయంగా ఉన్నప్పటికీ కూడా మహారాష్ట్రలో జరిగినటువంటి పరిణామాలు, అక్కడ భారీ బహిరంగ సభలను కూడా బీఆర్ఎస్ పార్టీ నిర్వహించినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఇప్పుడు జరగబోయేటువంటి ఎన్నికల పరిస్థితి ఏంటి అనేది ప్రశ్నార్థకమైనటువంటి వాతావరణం ఉంది. మహారాష్ట్రకు చెందినటువంటి నాయకులందరూ కూడా ఇప్పటికే బీఆర్ఎస్ అధినేతకి ఒక అల్టిమేటం ఇచ్చినట్టుగా సమాచారం. లోక్సభ ఎన్నికల బరిలో మహారాష్ట్రలో లోక్సభ ఎన్నికల బరిలో బీఆర్ఎస్ పార్టీ దిగుతుందా లేదా, దీనిపైన స్పష్టత ఇవ్వాలని ఆ పార్టీ నేతలు ఇప్పటికే డిమాండ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. దీనిపైన ఇంతవరకు బీఆర్ఎస్ అధినాయకత్వం ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. అలానే దీంతోపాటు ఛత్తీస్గఢ్లో కూడా పార్టీకి సంబంధించినటువంటి శాఖని ప్రారంభించారు. ఒరిస్సాలో కూడా అక్కడ శాఖను ప్రారంభించినటువంటి పరిస్థితి ఉంది. ఒడిశాలో ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాల ప్రకారం అక్కడ ఆంధ్రప్రదేశ్ తరహాలోనే అసెంబ్లీ కూడా ఎన్నికలు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే 2024లో జరగబోయేటువంటి 4 రాష్ట్రాల ఎన్నికల్లో ఒడిశా కూడా ఉంది. సో ఒడిశాలో స్థానికంగా అసెంబ్లీ బరిలో భారత రాష్ట్ర సమితి ఉంటుందా లేదా అనేటువంటి చర్చ విస్తృతంగా జరుగుతుంది. ఈ అంశాలన్నీ కూడా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి తలనొప్పిగా మారుతున్నటువంటి పరిస్థితి. మరొక వైపు బీఆర్ఎస్ పార్టీకి అనుబంధంగా పనిచేస్తున్నటువంటి భారత జాగృతి సంస్థ జాతీయ స్థాయిలో విస్తరించినటువంటి పరిస్థితి. అలానే ఈ సంస్థని జాతీయ స్థాయిలో భారత సంస్కృతికి సంబంధించి, మహిళా రిజర్వేషన్లకు సంబంధించి, జ్యోతిరావు పూలే విగ్రహాల ఏర్పాటుకు సంబంధించి ఒక బలమైన శక్తిగా రూపొందిస్తామనేటువంటి మాట కవిత జాగృతి అధ్యక్షురాలుగా ఒక నిర్ణయం తీసుకున్నారు. అయితే పోటీ క్రమంలో ఇటు లోక్సభ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలపైన వస్తున్నటువంటి ఒత్తిడి నేపథ్యంలో భారత జాగృతి నుంచి కూడా కొన్ని సమస్యలు ఎదురవుతుండడంతో తాజాగా కవిత ఒక నిర్ణయం తీసుకున్నారు. భారత జాగృతికి సంబంధించినటువంటి కమిటీలన్నింటినీ కూడా రద్దు చేయాలనేటువంటి నిర్ణయం తీసుకున్నారు. దీనికి సంబంధించినటువంటి అధికారిక ప్రకటనను కూడా కవిత రిలీజ్ చేశారు. అయితే కారణాలు ఏవి కూడా తెలపకుండానే భారత జాగృతికి సంబంధించినటువంటి కమిటీల రద్దు ప్రకటనని కవిత రిలీజ్ చేసినటువంటి పరిస్థితి. సో ఇవన్నీ జరుగుతున్నటువంటి నేపథ్యంలో భారత రాష్ట్ర సమితి అధ్యక్షుడిగా ఉన్నటువంటి కేసీఆర్ మరొకసారి పార్టీ పేరును మార్చడం ద్వారా తెలంగాణకి పరిమితం చేసేటువంటి ఆలోచన చేస్తున్నట్టుగా సమాచారం వస్తుంది. ఇప్పటికే దీనికి సంబంధించి సాధ్యాసాధ్యాలపైన పార్టీ నాయకత్వం అధ్యయనం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. తెలంగాణ సెంటిమెంట్, తెలంగాణ పేరు తీసేయడం వల్లనే పోయిందనేటువంటి విమర్శ బాహాటంగానే చేశారు. గతంలో ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కడియం శ్రీహరి లాంటి నేతలు బహిరంగంగానే పార్టీ పేరు మార్చడం వల్లనే పార్టీ భవిష్యత్తు తలకిందులైందనేటువంటి విమర్శ చేశారు. ఈ నేపథ్యంలో ఒక అంతర్మథనం జరుగుతోంది. అతి త్వరలోనే దీనిపైన ఒక నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం కనిపిస్తుంది. తెలంగాణ రాష్ట్ర సమితిగా మరొకసారి ఏర్పాటు చేసేటువంటి క్రమంలో ఈ పేరు మార్పుకి సంబంధించి, ఎందుకంటే ఎలక్షన్ కమిషన్కి సంబంధించి కానీ పేరు మార్పు విషయంలో కానీ ఈ పేరు మరొకరు, తెలంగాణ రాష్ట్ర సమితి పేరు మరొకరు ఆల్రెడీ రిజిస్టర్ చేసుకున్నా లేదా అభ్యర్థన పెట్టుకుని ఉన్నా కానీ పేరు మార్పు పైన కొన్ని ఇబ్బందులు ఎదురయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ సాధ్యాసాధ్యాలన్నింటినీ కూడా పరిశీలించడం ద్వారా పార్టీ నాయకత్వం ఒక క్లారిటీ తీసుకున్న తర్వాత కేసీఆర్ దీనిపైన అధికారికంగా ఒక ప్రకటన చేసేటువంటి అవకాశం ఉంది. అలానే ఇప్పటి వరకు ఏర్పాటు చేసినటువంటి కమిటీలు అన్నింటినీ కూడా, ముఖ్యంగా రాజకీయ కమిటీలు మినహా మిగతా అన్ని కమిటీలను కూడా రద్దు చేయాలని అంతర్గతంగా ఆయన కొన్ని ఆదేశాలు జారీ చేసినట్టుగా తెలుస్తుంది. ఈ క్రమంలోనే కవిత భారత జాగృతికి సంబంధించినటువంటి కమిటీలన్నీ కూడా రద్దు చేశారనేటువంటి ప్రచారం జరుగుతుంది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో ప్రతికూల పరిస్థితులు ఎదుర్కోవడం, సిట్టింగ్ ఎంపీలతో సహా ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ పార్టీతో టచ్లో ఉన్నారనేటువంటి ప్రచారం రావడం, మూకుమ్మడిగా అనేక మున్సిపల్ సంస్థలు, మున్సిపాలిటీల్లో కానీ జిల్లా పరిషత్తుల్లో కానీ బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి నాయకులు పార్టీ మారుతున్నటువంటి వాతావరణం ఉండడంతో ఈ ఉక్కిరిబిక్కిరి అవుతున్నటువంటి భారత రాష్ట్ర సమితి లోక్సభ ఎన్నికలకి తెలంగాణలోనే అభ్యర్థుల్ని వెతికేటువంటి పనిలో బిజీగా ఉంది. ఇక ఇతర రాష్ట్రాలపైన ఫోకస్ పెట్టేటువంటి అవకాశం ఎట్టి పరిస్థితుల్లో లేదనేటువంటి సంకేతాలు వస్తుంది. ఈ అంశాన్ని అధికారికంగా ప్రకటించక ముందరే పార్టీలో అంతర్గతంగా సమాచారాన్ని లీక్ చేయాలనేటువంటి డైరెక్షన్స్ అధినాయకత్వం ఇచ్చినట్టుగా ఒక చర్చ నడుస్తుంది. సో అదే నిజమైతే అతి త్వరలో భారత రాష్ట్ర సమితి మళ్ళీ టీఆర్ఎస్గా మారేటువంటి అవకాశాలను కూడా కొట్టిపారేయలేము.